నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము అల్లాన్ని ఇంట్లో ఈజీగా ఎలా పెంచుకోవాలి, అలాగే సాయిల్ మిక్స్ ఏంటి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అండి అల్లాన్ని డైరెక్ట్గా సాయిల్ మిక్స్లో అనేది పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ గడ్డలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయి. అంటే మనం ఏదైతే అల్లం పెట్టామో ఆ అల్లం అనేది కుళ్ళిపోతూ ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఎప్పుడు కూడా అండి దుంపజాతి మొక్కలకి సాయిల్ మిక్స్ అనేది వెల్ డ్రైన్డ్గా ఉండాలి, అంటే శాండీ సాయిల్ అనేది ఉండాలి. మీరు చాలా మంది గట్టిగా ముద్దగా ఉన్నటువంటి మట్టిలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి మనం పెట్టినటువంటి అల్లం ఏదైతే ఉందో అది కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా మీరు ఎంత బాగా వచ్చిందో అల్లము. ఈ విధంగా మీరు డైరెక్ట్గా కాకుండా ఫస్ట్ అల్లాన్ని ఏదైనా ఒక కంటైనర్లో పెట్టుకొని వాటికి మనకు మొలకలు అనేవి వచ్చిన తర్వాత మంచి సాయిల్ మిక్స్తో వేరే కంటైనర్లోకి అనేది షిఫ్ట్ చేసుకుంటే ఇది మనకు అల్లం అనేది చాలా బాగా గ్రోత్ ఉంటుంది, బాగా ఫామ్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇప్పుడు మనము ఈ అల్లాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ అండి మీరు ఏదైనా ఒక కంటైనర్ అనేది తీసుకొని దానికి హోల్స్ అనేది పెట్టుకోండి. చాలామంది హోల్స్ పెట్టాలా అని అడుగుతున్నారండి. మీరు కొమ్మలు పెట్టుకోవాలన్నా విత్తనాలు పెట్టుకోవాలన్నా ప్రతి ఒక్క కంటైనర్ కూడా తప్పకుండా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే ఎక్కువ నీళ్లు నిలవ ఉన్నాయంటే లోపల ఏవైనా అండి కుళ్ళిపోతాయి. మనము వేసినటువంటి వాటర్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బయటికి డ్రైన్ అవుట్ అయ్యి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్కి మీరు ఏవైనా పెంకులు కానీ ఇలాగా స్టోన్స్ ఏవైనా ఉంటే అడ్డు పెట్టుకోండి. ఇక్కడ నేను ఇసుక తీసుకుంటున్నానండి. ఓన్లీ ఇసుక మాత్రమే తీసుకుంటున్నాను. అది కూడా రఫ్గా ఉండే ఇసుక కాకుండా మనము మెత్తగా ఉంటుంది కదా ఆ ఇసుక అండి. ఒకవేళ మీ దగ్గర రఫ్గా ఉంది ఇసుక అంటే దాన్ని జల్లించుకోండి. మనము ఏదైతే ఇసుక తీసుకున్నామో అందులో మనము మార్కెట్ నుంచి అల్లం తెచ్చుకుంటాం కదా, మనము అల్లం తెచ్చుకున్నప్పుడు వాటికి కొంచెం కనుపుల్లాగా కనిపిస్తూ ఉంటాయండి. అలాంటి అల్లాన్ని కనుక పెట్టుకుంటే మనకు 15 నుంచి 20 రోజులకంతా కూడా చక్కగా వీటికి మనకు మొలకలు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇక్కడ పైన మనకు కొంచెము బుడపల్లాగా కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ పార్ట్ని పైకి వచ్చేలాగా ఇలాగా ఇసుకలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఎన్ని పెట్టుకోవాలంటే అన్ని పెట్టుకోండి. ఇవి మనకు కొన్ని పెట్టుకున్నా చాలండి, బాగా స్ప్రెడ్ అవుతాయి. ఇలాగ ఒకసారి పెట్టుకున్న తర్వాత ఒకసారి ఫుల్గా వాటర్ చేసేయండి. అంటే పై నుంచి కిందకి నీళ్లు వచ్చేసేలాగా కంటైనర్కి పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఎక్కువ ఓవర్ వాటరింగ్ చేయకుండా వారానికి ఒకసారి అలాగా వాటర్ చేయండి. మనకు 15 నుంచి 20 రోజులకంతా అండి చక్కగా ఇలాగా మనం పెట్టినటువంటి ప్రతి ఒక్క అల్లం ముక్క కూడా ఇలాగ చూసారు కదా ఎంత బాగా గ్రోత్ ఉందో, ఇలాగ మొలకలు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇసుక ఒక్కటే ఉంది.
మనము ఇవి అల్లం పెట్టుకున్న తర్వాత అండి వాటర్ అనేది చెక్ చేసుకొని ఇవ్వాలి. రోజు వాటర్ అనేది ఇచ్చేసేయకూడదు. రోజు వాటర్ ఇచ్చామంటే ఏమవుతుందంటే లోపల అల్లం ఏదైతే ఉందో అది కుళ్ళిపోతుంది. మీరు వారానికి ఒకసారి పైన కొంచెము వాటర్ అనేది చిలకరిస్తే సరిపోతుంది. రోజు అనేది వాటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మీకు ఎంత అల్లం కావాలంటే అంత పెంచేసుకోవచ్చు. మనకు పసుపు తర్వాత చామదుంపలు ఇవంతా 1-2 గడ్డలు పెడితే ఏ విధంగా ఫామ్ అవుతాయో ఈ అల్లం కూడా సేమ్ అండి, బాగా ఫామ్ అవుతుంది. మనకు కావలసినంత అల్లాన్ని అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనము పెట్టిన అల్లం ముక్కలంతా కూడా మొలకలు వచ్చాయి. దీనికి మాత్రం ఇప్పుడిప్పుడే కొద్దిగా వస్తున్నాయి అనమాట. అయినా పర్లేదండి, ఇది గ్రోత్ ఉంటుంది. మనము ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోవచ్చు. మనము అల్లం పెట్టుకోవాలి అనుకుంటే అల్లం కానీ ఏవైనా అండి దుంపజాతి మొక్కలకి పెట్టుకోవాలి అంటే కనుక వెడల్పుగా ఉండేటువంటి కంటైనర్స్ అనేవి తీసుకోవాలి. అంటే లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడైతే నా దగ్గర చిన్నది 50 రూపీస్ టబ్ ఒకటి ఉంటే తీసుకున్నాను. హోల్స్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో. మీరు ఏ కంటైనర్స్ కైనా అండి, పండ్ల మొక్కలు కావచ్చు, కూరగాయల మొక్కలు కావచ్చు, వేటికైనా హోల్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోండి. ఎక్కువగా పెట్టుకున్న తర్వాత మనము సాయిల్ అనేది నింపుతాం కదా, ఒక్కొక్కసారి 1-2 బ్లాక్ అయిపోయినా సరే మిగిలిన ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువ హోల్స్ అనేవి పెట్టుకోండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇలాగ పెంకులు కానీ ఏవైనా స్టోన్స్ కానీ ఇలాగ అడ్డు పెట్టేసుకోండి. అడ్డు పెట్టుకున్న తర్వాత మనకు సాయిల్ మిక్స్ ఎలా ఉండాలంటే చెప్పాం కదా ఇంతకు ముందు, ఇసుక శాతం అనేది ఎక్కువగా ఉండాలండి. మన సాయిల్ మిక్స్ ఇసుక శాతం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు నేను అన్ని మొక్కలకి సరిపడా సాయిల్ మిక్స్ అండి, అంటే ప్రతిసారి కలుపుకోని అవసరం లేకుండా ఒకేసారి ఇలాగా డ్రమ్ముకి కలిపి పెట్టేసి ఉంచుకుంటాను. ఇందులో నేను 50% గార్డెన్ సాయిల్ తీసుకున్నాను, అలాగే 10% శాండ్ తీసుకున్నాను అండి, అంటే ఇసుక తీసుకున్నాను. తర్వాత 40% అండి ఏదైనా సరే కంపోస్ట్, మీ వర్మి కంపోస్ట్ కావచ్చు, పశువుల ఎరువు. మీరు గనక పశువుల ఎరువు వాడుతున్నట్లయితే మినిమం 6 నెలలు పాతదైనటువంటి పశువుల ఎరువు అండి, మాగినటువంటి పశువుల ఎరువు అనేది తీసుకోండి. అందులో కొంచెము వేపపిండి, అంటే మనకు సాయిల్ నుంచి కానీ కంపోస్ట్ నుంచి కానీ ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కొద్దిగా వేపపిండి అనేది ఖచ్చితంగా కలుపుకోండి. ఇప్పుడు మనము ఈ సాయిల్ మిక్స్ అయితే ఏదైతే చేసుకున్నామో ఇందులో అన్ని రకాల మొక్కల్ని పెట్టేసుకోవచ్చు అండి. ఇలాగ మనము సాయిల్ మిక్స్ని కలిపి ఉంచుకోవడం వల్ల అండి ఆ సాయిల్ అనేది ఈ కంపోస్ట్ ఇవన్నీ ఇస్తాం కదా మనము, ఆ సాయిల్ అనేది చాలా ఫెర్టైల్గా తయారవుతుంది. మనము ఏ మొక్క పెట్టినా సరే చాలా బలంగా పెరుగుతుంది. ఇప్పుడు మనము ఏదైతే సాయిల్ మిక్స్ తీసుకున్నామో అందులో మనకు మొలకలు వచ్చాయి కదా, ఈ అల్లం ఏదైతే ఉందో ఈ అల్లాన్ని అంతా కూడా పెట్టేసుకోండి. కొంచెం దూర దూరంగా పెట్టేసుకోండి. మనం ఇంత 4-5 పెట్టుకున్నా అండి ఈ టబ్ అంతా కూడా మనకు మినిమము 6 నెలల నుంచి 9 నెలల పంట అండి ఇది. పసుపు కానీ చామదుంపలు కానీ ఇవన్నీ కూడా మినిమము 6 నెలల నుంచి 9 నెలలు కనుక ఉంచుకున్నామంటే మనకు గడ్డలు అనేవి బాగా ఫామ్ అవుతాయి. మనకు పైన తెలిసిపోతుంది ఫామ్ అయిందా లేదా అనేది. ఈ అల్లము ఈ పసుపు ఏవైతే ఉన్నాయో పైన మొలకలు వచ్చాయి కదా, అవన్నీ ఎండిపోతాయి అనమాట. ఎండిపోయినప్పుడు మనకు ఇది హార్వెస్ట్ చేసుకోవాలని తెలుస్తుంది. లేదు అంటే మీకు తెలుస్తుంది కదా ఈ మంత్లో పెట్టామని. మీరు పెట్టిన మంత్ నుంచి 6 నెలలు కానీ లేదా 9 నెలలు కానీ ఉంచుకున్నారంటే, మినిమం 9 నెలలు కనుక ఉంచుకున్నారంటే మీరు మంచి పంటనైతే తీసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అండి ఫుల్ సన్లో కనిపెట్టండి. అంటే బాల్కనీస్లో అలా పెట్టడం వల్ల గ్రోత్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఫుల్ సన్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఒకసారి ఫుల్గా వాటర్ చేసేయండి. అంటే పైనుంచి కిందకి వాటర్ వచ్చేలాగా ఫుల్గా వాటర్ చేసేయండి. తర్వాత మళ్ళీ ఎప్పుడు వాటర్ చేయాలంటే పైన సాయిల్ అనేది మనకు డ్రైగా ఎండిపోయినట్లు అనిపిస్తుంది కదా, అప్పుడు మాత్రమే వాటర్ చేయండి. ఓవర్ వాటరింగ్ చేశారంటే లోపల ఈ అల్లం అనేది కుళ్ళిపోతుంది. కాబట్టి వాటర్ అనేది చెక్ చేసుకొని వారానికి ఒకసారి కానీ లేదా 10 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా మనకి ఏమీ డ్రై అవ్వదండి, లోపల అనేది తేమ ఉంటుంది. ఈ విధంగా అల్లాన్ని ఈజీగా పెంచేసుకోవచ్చండి. video ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూసారు కదండి, ఇది వచ్చేసి మిరప మందారం. చాలా ఒక్కసారి కనుక మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందంటే బంచెస్ బంచెస్గా ఎప్పుడండి ఇయర్ మొత్తం కూడా ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర పింక్ కలరు డబుల్ పెటలు, అలాగే సింగిల్ పెటలు శంకు పువ్వులు సీడ్స్ అనేవి రెడీ అవుతున్నాయి. త్వరలోనే కోంబో ఆఫర్ అనేది పెడతానండి.